సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలోని బస్టాండ్ వద్ద ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం నందమూరి తారక రామారావు విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన స్థానిక tdp నాయకులతో కలిసి విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం tdp జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆయన చేసిన సేవలను స్మరించుకున్నారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా నిలిచారన్నారు.
రైట్.
నమస్కారం. ఈరోజు స్వర్గీయ తెలుగుదేశం పార్టీ అధినేత, మాజీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీ రామారావు గారి విగ్రహము గతంలో ఇక్కడనే ఈ ప్లేస్లో పెట్టడం జరిగింది. అది అనివార్య కారణాల వల్ల తెలంగాణ ఉద్యమంలో దాన్ని తొలగించడం జరిగింది, అణచివేయడం జరిగింది. ఆ కళ ఈరోజు నెరవేరింది. ప్రజలు కూడా, అన్ని పార్టీలు కూడా అప్రిషియేట్ చేస్తారు. పత్రికా విలేకరులు, ఎలక్ట్రానిక్ మీడియా వల్ల కూడా తెలుసు మేము ఎన్ని కష్టాలు ఉంటామో. ఆ విషయం అయినప్పటికీ కూడా మేము ఈరోజు విగ్రహాన్ని ఆవిష్కరించడం సంతోషంగా ఉన్నది. తెలుగుదేశం పార్టీ నాయకులు వస్తుంటారు, పోతుంటారు, కానీ పార్టీ ఎక్కడ పోదు, కార్యకర్తలు ఎక్కడ పోరు. ఇది బడుగు బలహీన వర్గాల పార్టీ కనుక ఈ పార్టీకి మహోన్నతమైన నాయకుడు ఎన్టీ రామారావు పెట్టిన పార్టీ, ఆయన మంచి ముహూర్తంలో పెట్టిన పార్టీ కనుక ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆంధ్రప్రదేశ్లో అయితే మీరు చూసిండ్రు నిన్నటి వరకు ఇప్పటి వరకు కూడా ఆ జగన్మోహన్ రెడ్డి ఒక సైకో ముఖ్యమంత్రి రాష్ట్రం ఆ రాష్ట్రంలో మొత్తం దుర్మార్గం చేసి కొన్ని వేల మందిని, వందల మందిని పొట్టన పెట్టుకొని జైల్లో పెట్టి అన్ని అష్టకష్టాలు పెట్టినప్పటికీ కూడా మళ్ళీ ఇప్పుడు ప్రజల ప్రజలు గ్రహించి ఇప్పుడు అధికారం రాబోతున్నది. ఇదే అక్కడ స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ రాష్ట్రంలో కూడా రేపు వచ్చే ఎన్నికల్లో కాకుండా మళ్ళీ ఎన్నికలు వచ్చే వరకు కూడా పార్టీ పునర్వైభవం తీసుకొస్తాం. పార్టీ ఎక్కడ పోదు అని మీ అందరితో మనవి చేయడం జరుగుతుంది. అంతేకాకుండా.